T V triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో బయోడీజిల్ వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మాడుగుల బాలకృష్ణ, మాజీ సర్పంచ్ నరసింహ, మండల అధ్యక్షులు ఏపూరి సతీష్, ఎంపీపీ ఉమాదేవి వివరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ బయోడీజిల్ వల్ల సమస్యలు వస్తే చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎమ్మెల్యేతో మాట్లాడుతూ సర్పంచ్ కాలం ముగిసిన నుండి నిధులు రావడం లేదన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నిధులు వచ్చే విధంగా నేను సహకరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు జక్కిడి చంద్రారెడ్డి, అక్బర్ అలీ, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు నయీం షరీఫ్, కత్తుల లక్ష్మయ్య, బద్దుల యాదగిరి పాల్గొన్నారు. టీవీ ట్రిపుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్.
కంపెనీ నుంచి స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుంది సార్.
ఏ కంపెనీ?
బయోడీజిల్ ఎంత వాంతులు వికారంగా వస్తున్నాయి సార్.
అప్పుడు కంప్లైంట్ పెట్టినాం సార్. సతీష్ ఏమైంది?
చాలా ఇబ్బందికరంగా ఉంది.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు లెటర్ పెట్టినాం సార్.
లెటర్ పెట్టినాం సార్. చాలా రోజులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పెట్టినాం.
ఎవరు పెట్టారు? పెట్టిర్రా?
ఎంక్వైరీ కూడా వచ్చింది సార్. ఎంక్వైరీ కూడా అయిపోయింది. రిపోర్ట్ రాలేదు.
అయితే పొల్యూషన్ ఒకటే ఇండస్ట్రీ ఉందా,
ఒకటే.
ఇంకా వేరే ఏం లేదా? అది క్లోజ్ చేపిస్తే ఏం ప్రాబ్లం ఉండదా?
రోజంటే కొన్ని ట్రీట్మెంట్ అంటే అది వర్క్ చేసుకుంటే సెట్ అవుతుంది.
సెట్ చేసుకోమంటారు సార్.
స్మెల్ ఎక్కడికి తగ్గుతుంది? బంద్ చేస్తే తగ్గుతుంది.
సార్ సార్ దానికి అవకాశం ఉన్నది సార్. సార్ దానికి అవకాశం ఉన్నది. దీనికి ఏమంటే అంటే తేమ శాతం అని మెయింటైన్ చేసినప్పుడు ఎక్కువ తేమ శాతం ఎక్కువైనప్పుడు స్మెల్ వస్తుంది సార్. దానికి స్పెషల్ డ్రైయర్స్ ఇంకా మూడు డ్రైయర్స్ పెడితే అది చేయొచ్చు. వీళ్ళు డబ్బు ఎక్కువ ఖర్చు ఎందుకు పెట్టాలనే మెయింటెనెన్స్ అనే దాని మీద
సతీష్, నా కార్యక్రమం ఇమ్మీడియట్గా నెంబర్ తెలుసుకుందాం. ఎవరు ఉందా?
డ్రైయర్ పెట్టకుండా స్మెల్ వస్తుంది సార్. అది డ్రైయర్స్
పొల్యూషన్ కంట్రోల్ కదా.
ఆయన షా ఆయన ఫ్యాక్టరీ ఎవరు? బయోడీజిల్ ఆయన
బయట సార్
ఎన్ని ఎకరాలు ఉంది?
పదిహేడు ఎకరాలు, పన్నెండు కానీ ఏడు ఎకరాల ప్లాంట్ కట్టారు.
ఏదైతే ఎన్ని ఎకరాలు ఉందని అడుగుతున్నా ప్లాంట్ నేను.
పది ఎకరాలు ఉంటుంది సార్ మినిమం పది ఎకరాలు.
టోటల్ ఏడు ప్లాంట్ ఎన్ని ఎకరాలు కట్టింది మొత్తం కా వాళ్ళ అది కరెక్ట్ తెలుసుకోండి.
ప్లాంట్ ప్లాంట్ పది ఎకరాలు సార్. ప్లాంట్ ప్లాంట్ పది ఎకరాలు
ఎవరైనా మెయిన్ పర్సన్
దేవయ్య సార్ అని వరంగల్ జిల్లా
ఓనర్ అంటున్నా, ఫ్యాక్టరీ ఓనర్ ఎవరు?
ఓనరే సార్, ఓనరే దేవయ్య అని ఓనరే.
నెంబర్ ఉందా?
సార్ అది ఎన్ఆర్ఐ సార్ ఆయన.
అప్పుడు మన వాళ్ళదన్నా వేరే వాళ్ళు కొన్నారు సార్ రీసెంట్గా.
సార్ పోయి మీ ముగ్గురు కూడా మాట్లాడినాం మేము.
అది సతీష్ గారు
ఎన్నిసార్లు పోయినా రెస్పాండ్ కాడు సార్ అని చెప్పి ముచ్చట చెప్తుంటే అంతే రెస్పాండ్ కాడు.
ఎన్నిసార్లు అసలు అస్సలు వినరు.
ఆ వాసన వస్తూనే ఉంటుంది. పబ్లిక్ మాకు ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంటుంది.
మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అన్నట్టు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు.
మనం అనుకుంటే నడుస్తుంది అది.
నడవ సార్,
మీరు ఇట్లా మాట్లాడుతున్న చేత కాదన్నట్టు మాట్లాడితే ఎట్లా చేస్తుంది జూనియర్ ఉంటుంది. మనం కాదు, ఆయన నడపగలుగుతాడు ఇక్కడ ఫ్యాక్టరీ.
నడవలేము సార్, నడవలేము.
మరి ఇంతమంది ఉండి మళ్ళీ వాళ్ళ ఉండి
చెప్పినాం సార్ మేము ఆడ పోయి
నువ్వు నోటీస్ ఇచ్చేసి
పోయి ధర్నా కూడా చే
మాట్లాడినప్పుడు కూడా.
ఈ రోజే పోయి మొత్తం పరిశీలించి, స్మెల్ పరిశీలించి, రాత్రి కూడా పరిశీలించి, as per clause government act ప్రకారం ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు మీరు అందరు కలిసిపోయి నోటీస్ ఇచ్చేసాను.
మొన్న సతీష్కి చెప్తే ఫోన్ చేసిండు.
రేపు సాయంత్రం లోపల కంప్లీట్ వెళ్ళిపోవాలి మీరు ఈరోజు కూడా. ఇన్స్పెక్షన్ చేయి, ఎంఆర్ఓ గారిని తీసుకపో, అవసరమైతే ఆర్డీఓ గారిని పిలిపి, ఆర్డీఓ గారిని పిలిపి నేను చెప్తా. ఇన్స్పెక్షన్ చేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ స్మెల్ రాకుండా నడిచేవైతే నడుపురి, లేకపోతే బంద్ చేయండి అని చెప్పి ఫస్ట్ బంద్ చేసి ఇచ్చేసి నోటీస్ కూడా ఇచ్చేసి.
బూడిదలాగా వస్తుంది సార్ స్మెల్ అయితే.
నడిస్తే పొగలు కలిసి
రైట్, యాక్షన్
విలేజ్లో పార్కింగ్ కొట్టామండి.
గ్రామ పంచాయతీని డెవలప్ చేయాలంటే మీ దగ్గర ఫస్ట్ గ్రామ పంచాయతీ నెల నెలకు వచ్చే పైసలు వస్తున్నాయా?
రావట్లేదు.
ఎన్ని రోజులే? ఎంత వచ్చేది అంతకుముందు నెలకు?
అంటే జనాభా ప్రతిపాదికన వచ్చేది సార్.
అంతకుముందు కూడా
అదే ఈ గ్రామానికి ఎంత వచ్చేది రా?
ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు, ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు సార్.
ఎంత
సార్ అంటే నెలకి
ఎనిమిది
నెలకి ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు.
అప్పుడు నెలకు ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు వచ్చేదా?
అవును సార్.
రెండు రోజులే రాక?
మనం సర్పంచ్ పోయిన కమిటీ ఫిబ్రవరి సెకండ్ నుంచి రాలేదు.
సిక్స్ మంత్స్ అయ్యింది.
అంతకుముందు కూడా కరెక్ట్గా ఏం రాలేదు. కరెక్ట్గా రాలేదు.
ఫిబ్రవరి నుంచి రాలేదు. ఫిబ్రవరి సెకండ్ నుంచి రాలేదు సార్.
అంటే జనవరి పైసలు ఫిబ్రవరిలో వస్తాయా, ఫిబ్రవరి పైసలు మార్చిలో వస్తాయా?
జనవరి పైసలు ఫిబ్రవరి,
జనవరి పైసలు వచ్చినాయా?
జనవరి పైసలు
February, March, April, May, June, July, ఇవాళ ఆగస్టు, ఆరు నెలల పైసలు రాలేదా?
రాలేదు రాలేదు.
రాలేదా? అంటే దాదాపు నీకు ఎనిమిది నలభై ఎనిమిది లక్షలు అంటే యాభై లక్షల రూపాయలు రాలేదు. మరి ఎట్లా మెయింటైన్ చేస్తారు?
ఈ గ్రామ పంచాయతీ ట్యాక్స్ ట్యాక్స్ అమౌంట్ తోటే
ఉందా బ్యాలెన్స్ ఉందా ఇప్పుడు?
వన్ ల్యాక్
మళ్ళీ ఇలా గ్రామ పంచాయతీ కార్మికులందరికీ జీతాలు ఇచ్చిండ్రా? ఎప్పటి వరకు ఇచ్చింది? జూన్ వరకు.
మే వరకు, మే కంప్లీట్ అయిపోయింది. జూన్ జూలై రెండు టూ మంత్స్ ఇది కంప్లీట్.
జూన్ నువ్వు ఎంత నెలకు జీతాలు ఎంత ఉన్నాయి?
ఒక లక్ష తొంభై రెండు వేలు
దాదాపు రెండు లక్షల రూపాయలు జీతాలే ఉన్నాయి.
కరెంట్ ఛార్జెస్ మూడు లక్షల యాభై ఆరు వేలు.
ఏది
Current charge
Current bill current bill sir నెల
ఇప్పుడు ఆరు నెలల నుంచి కడుతున్నా కరెంట్ బిల్లు
కడుతున్నాం సార్.
ఎంత కడుతుంది?
పన్నెండు పార్ట్ అమౌంట్ సార్, పన్నెండు వేలు పదిహేడు వేలు
పార్ట్ పేమెంట్ కడుతున్నాం సార్. ప్రతి సర్వీస్ నెంబర్ మీద మినిమం ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ కడుతున్నాం సార్.
ఐదు వందలు వెయ్యి రూపాయలు.
ఫుల్ పేమెంట్ చేయట్లేదు.
ఎన్ని మీటర్లు ఉన్నాయి మీకు?
ఇరవై ఎనిమిది మీటర్లు
ఎందుకు ఇరవై ఐదు ఎందుకు?
బోర్స్ ఉన్నాయి, బోర్స్
బోర్లు, వీధి లైట్ల కంటే.
మన స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదా సార్.
మళ్ళీ ఈ కమర్షియల్ బిల్డింగ్ కూడా ఉంది సార్ లైట్.
అన్ని కలిసి ఎన్ని ఎంత వచ్చేది బిల్లు, కరెంట్ బిల్లు ఎంత ముందు?
మూడు లక్షల యాభై ఆరు వేలు ఒక్కొక్క నెల, మూడు లక్షల నలభై వేలు
జీతాలు అది మళ్ళీ కరెంటు బిల్లు మూడున్నర నాలుగు రెండు ఆరు పోతే ఇంకేముండదు నీకు?
టూ ల్యాక్స్ వన్ ల్యాక్ మిగులుతుంది సార్ అన్నీ
జీతాలు పోతుంది, కరెంటు బిల్లు నీకు వచ్చేది ఎన్ని ఎనిమిది లక్షలు అంటున్నావు కదా, ఆరు లక్షలు ఇక్కడనే పోయింది కదా.
తక్కువే అవును.
మిగతా మరి డ్రైనేజీ ట్రాక్టరు డీజిల్.